హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Nandupallatourammayi. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇక్కడైతే కుకింగ్ చేస్తా మీతో మాట్లాడదామని అనుకుంటున్నాను. ఒక టాపిక్ గురించి మాట్లాడదామని అనుకుంటున్నాను. టైటిల్ చూసుంటే మీకు అర్థమయ్యే ఉంటుందండి. ఫస్ట్ కర్రీ ఏంటి, ఎలా చేస్తున్నాను అనేది ఒక చిన్నగా చెప్పేసి తర్వాత మీకు టాపిక్లోకి అయితే వెళ్దాము. ఇక్కడైతే నేను చిక్కుడుకాయ కర్రీ అయితే వండుతున్నానండి. ఆయిల్ వేసుకొని అందులో ఆనియన్స్ ఫ్రై చేసుకొని, టమాటా ఫ్రై అయిన తర్వాత చిక్కుడుకాయలు కూడా ఫ్రై చేసి టేస్ట్ తగ్గట్టు ఉప్పు కారం వేసి లాస్ట్లో మనకు నచ్చితే గరం మసాలా పౌడర్ వేసుకోండి. మా ఇంట్లో మసాలా ఎవరు తినరు కాబట్టి నేను మసాలా పౌడర్ అయితే వేసుకోలేదు. కుకింగ్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు టాపిక్లోకి అయితే వెళ్దామండి. మీరు టైటిల్ చూసే ఉంటారు కదా, ఏ విషయం గురించి మాట్లాడాలనుకుంటున్నాను అనేది వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు అయితే నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. నా వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఇప్పుడు టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. నేను శ్రావణ మాసం సందర్భంగా ఇంటి పనులు చేస్తున్నానని వీడియోస్ అయితే చేస్తున్నాను కదా, అందులో పార్ట్ 1 వీడియో పెట్టానండి. ఆ వీడియో మీకు వీడియో ఎండింగ్లోని పైన ఐ కార్డ్లో కూడా ఇస్తాను. ఆ వీడియో పెట్టిన తర్వాత ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారండి. కామెంట్ అంటే అదేం బ్యాడ్ కామెంట్ ఏం కాదు, ఆ కామెంట్లో తప్పు కూడా ఏమీ లేదండి. కానీ తను ఏం కామెంట్ చేసిందో నాకైతే అర్థం అవ్వలేదు. నేను శ్రావణ మాసం పనులు చేస్తున్నానని పార్ట్ వీడియో పెట్టాను కదా, ఆ వీడియో చూసి ఆ వీడియో కింద కామెంట్ అయితే పెట్టారండి. తను ఏమని పెట్టిందంటే, చున్నీ నా ఫోల్డింగ్ వేసి అందులో ఓల్డ్ క్లాత్స్ పెట్టి నాలుగు మూలలు కలిపి ముడి వేయండి అని పెట్టారండి. అది ఎందుకు పెట్టిందో నాకు అర్థం అవ్వలేదు. నేనైతే క్లాత్స్ డైలీ యూజ్ చేసి క్లాత్స్ కబోర్డ్లో అయితే సర్దేసుకున్నాను. కానీ తను అలాగే ఎందుకు పెట్టిందో అర్థం అవ్వలేదు. ఎందుకు పెట్టావు, ఇలా ఎందుకు పెట్టారని నేను కబోర్డ్లో సర్దేశాను కదా అని చెప్పినా కూడా తనకు అర్థం అవ్వలేదు. తను చేసిన మెసేజ్ నాకు అర్థం అవ్వలేదు, లేకపోతే నా రిప్లై తనకు అర్థం అవ్వలేదు అయితే తెలియలేదండి. నేనైతే తప్పుగా అయితే చెప్పడం లేదు. తను ఏం చేసిందంటే మెసేజ్ పెట్టింది, వీడియో అప్లోడ్ చెయ్యక్క అని అడిగింది. ఏం వీడియో అప్లోడ్ చేయాలో కూడా అర్థం అవ్వలేదు నాకు. చున్నీ నాలుగు మడతలు వేసి అందులో ఓల్డ్ క్లాత్స్ వేసి ఈ కార్నర్ ఆ కార్నర్ టైట్ చేసి పెట్టు అని పెట్టింది. క్లాత్స్ అనేవి కబోర్డ్లో సర్దేస్తున్నాం కదా, ఎందుకు అలా టైట్ చేయడం అని మెసేజ్ పెట్టి రిప్లై ఇచ్చాను నేనైతే. అలా కాదు అని మళ్ళీ సేమ్ మెసేజే పెట్టిందండి. తను ఏం మెసేజ్ పెడుతుందో నాకు అర్థం అవ్వలేదు. నువ్వేం పెడుతున్నావో నాకు అర్థం అవ్వలేదురా అంటే మళ్ళీ తను మళ్ళీ మెసేజ్ చేసిందండి సేమ్ అలాగే. నాకు అర్థం అవ్వలేదు అసలు, పోన్లే అర్థం అవ్వలేదు కదా అని నేను ఇంక ఇగ్నోర్ చేసి వదిలేసాను. ఇంకా మెసేజ్ అర్థం అవ్వలేదు అని వదిలేసానండి. మళ్ళీ నేను షార్ట్ వీడియోస్ చేశాను. ఆ షార్ట్ వీడియోస్లో కూడా మెసేజ్ పెట్టింది.
మళ్ళీ శారీ కూడా నాలుగు మడతలు వేసి అందులో ఓల్డ్ క్లాత్స్ పెట్టి ఈ కార్నర్ ఆ కార్నర్ ముడి వేసి పెట్టక్క అని పెట్టింది. అదేంటో ఎందుకు అలా పెట్టిందో అర్థం అవ్వలేదు. నేనైతే బట్టలు అయితే ఎండలో వేసి కబోర్డ్స్లో అయితే సర్దేశానండి. అప్పుడు రూమ్ క్లీన్ చేసిన తర్వాత తను ఎందుకు అలా మెసేజ్ పెట్టిందో నాకు అర్థం అవ్వలేదు. ఎందుకు అలా పెట్టావు ఏంటి అని మెసేజ్ చేశాను 2-3 సార్లు. చేస్తే తను ఏమనుకుందో తెలియదు, మెసేజెస్ అయితే డిలీట్ చేసేసిందండి. ఎందుకు డిలీట్ చేసిందో కూడా తెలియలేదు. తన నేమ్ కూడా నాకు చెప్పాలని అనుకోవట్లేదండి మీకు. ఎందుకు డిలీట్ చేసిందో కూడా తెలియలేదు మెసేజెస్ అనేవి. తను ఏం మెసేజ్ చేసిందో అర్థం అవ్వలేదు, మెసేజెస్ ఎందుకు డిలీట్ చేసిందో కూడా అర్థం అవ్వలేదండి. ఇప్పుడు ఈ వీడియో మీతో ఎందుకు షేర్ చేసుకుంటున్నానంటే, తను ఈ వీడియో చూసైనా సరే తను ఏం మెసేజ్ చేసింది ఏంటనేది నాకు మళ్ళీ ఒక క్లారిటీ ఇస్తుందని అయితే అనుకుంటున్నానండి. నేనేమి తప్పుగా అయితే చెప్పడం లేదు. తను మెసేజ్ డిలీట్ చేసేసింది. దానికి ఈ వీడియో రీచ్ అవుతుందని నేను ఇలా వీడియో ద్వారా అయితే చెప్తున్నాను. నువ్వు సిస్టర్, నువ్వు ఎందుకు మెసేజ్ డిలీట్ చేసావు, నువ్వు ఏ మెసేజ్ పెట్టావు కూడా నాకు అర్థం అవ్వలేదు. అర్థం అవ్వలేదని నేను రిప్లై ఇచ్చాను. నువ్వు నీకు నచ్చితే రిప్లై ఇవ్వు, లేకపోతే లేదు. కానీ నువ్వు మెసేజెస్ ఎందుకు డిలీట్ చేసావు నాకైతే అర్థం అవ్వలేదు. నువ్వు ఏం మెసేజ్ పెట్టావు కూడా అర్థం అవ్వలేదు. మెసేజ్ పెట్టడం డిలీట్ చేయడం కూడా నాకు నువ్వు చేసింది ఏంటో అర్థం అవ్వలేదు. ఆ మెసేజ్ అసలు ఏం పెట్టావు ఏంటి అని ఒక క్లారిటీ ఇస్తావని నేనైతే ఈ వీడియో రూపంలో నీకు వెళ్తుందని, నువ్వు ఈ వీడియో చూస్తావేమో అని అనుకొని నీకు ఈ వీడియో రూపంలో నీకైతే చెప్తున్నాను. నీకు మెసేజ్ చేయడానికి నువ్వు డిలీట్ చేసేసావు, నేనేం మెసేజ్ చేయడానికి అవ్వదు. నువ్వు వీడియో చూసి నాకు రిప్లై ఇస్తావని అనుకుంటున్నాను. అసలు నువ్వు ఏం మెసేజ్ చేసావు, నేను ఏం రిప్లై ఇచ్చాను అర్థం అవ్వలేదంటే ఇంకొకసారి మెసేజ్ చేయాలి అర్థం అవ్వలేదని అడిగినప్పుడు దానికి మెసేజెస్ అన్ని డిలీట్ చేయడం ఏంటి నువ్వు అని నాకు అర్థం అవ్వలేదు. నేను ఈ విషయం అనేది తప్పుగా అర్థం చేసుకోవద్దు. మళ్ళీ ఒక క్లారిటీగా నువ్వు మెసేజ్ చేస్తావని నేను అనుకుంటున్నాను. అందుకనే నేను ఇలాగా వీడియో రూపంలో చేస్తే నువ్వు చూస్తావేమో, ఆ వీడియో నీకు రీచ్ అవుతుందని నేనైతే ఈ వీడియో రూపంలో అయితే చేస్తున్నాను. ఆ మెసేజెస్ నాకు అర్థం అవ్వలేదు. కొంచెం కొంచెం చాటింగ్ అయితే జరిగింది. తర్వాత ఆ మెసేజెస్ అన్ని తను డిలీట్ చేసేసింది. ఎందుకు డిలీట్ చేసింది నాకైతే అర్థం అవ్వలేదు. పోనీ మెసేజెస్ రిప్లై తను చెప్పింది నాకు అర్థం అవ్వకపోయినా, నేను చెప్పింది తనకు అర్థం అవ్వకపోయినా ఆ మెసేజెస్ అలా వదిలేయచ్చు కదా, డిలీట్ చేయడం ఎందుకని నేను నిన్ను అడుగుదామని ఈ వీడియో రూపంలో అయితే షేర్ చేస్తున్నాను. నీ కాంటాక్ట్, నీ మెసేజ్లు ఏమి నాకు లేవు కదా, నువ్వు డిలీట్ చేసేయడం వల్ల నీకు మెసేజ్ చేయలేకపోయాను. అందుకని ఈ వీడియో రూపంలో నీకు చేరుతుందని వీడియో చేసి చెప్తున్నాను. ఈ వీడియో నువ్వు చూసినట్లయితే నాకు ఒక రిప్లై ఇవ్వు. నువ్వేం మెసేజ్ చేసావు, ఏం వీడియో పెట్టమన్నావు అనేది నాకు ఒక క్లారిటీ ఇస్తే నేను దానికి రిప్లై ఇస్తాను. ఈ విషయం అయితే తప్పుగా అనుకోవద్దు. నేను నార్మల్గానే నువ్వు ఏ వీడియో అడిగావు, ఏం మెసేజ్ పెట్టావు, అందులో ఆ వీడియోస్లో నేను ఏమన్నా కరెక్షన్ చేసుకోవాలా, ఇంకేమన్నా డెవలప్ చేసుకోవాలా నువ్వు చెప్పావా, నాకైతే అర్థం అవ్వలేదు. నేనైతే మంచిగానే చేస్తున్నాను ఈ వీడియో, తప్పుగా అయితే అనుకోవద్దు. నువ్వు మళ్ళీ రిప్లై ఇస్తావని అయితే అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. నా వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారాగా ఆ సిస్టర్ని అయితే ఆ సిస్టర్ నుంచి మళ్ళీ రిప్లై వస్తుందని ఈ వీడియో ద్వారా అయితే యూట్యూబ్లో అయితే వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. తను మళ్ళీ మెసేజ్ చేస్తుందని అనుకుంటున్నాను. ఎందుకు మెసేజ్ చేసిందో, మళ్ళీ ఎందుకు డిలీట్ చేసిందో, ఆ వీడియోలో నేను ఏమైనా కరెక్షన్ చేసుకోవాల్సినవి ఉన్నాయా, అసలు ఏం మెసేజ్ పెట్టిందో కూడా నాకు అర్థం అవ్వలేదు. ఇదైతే తప్పుగా అనుకోవద్దు సిస్టర్. మామూలుగా నీ రిప్లై కోసం అయితే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. నువ్వు మెసేజ్ అనేది కొంచెం క్లారిటీగా ఇస్తే అర్థమయ్యేది. అండ్ ఈ వీడియో చూసి నీకు రీచ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో చూసైనా సరే నువ్వు రెస్పాండ్ అవ్వి ఆ మెసేజ్ ఏం పెట్టావు ఏంటనేది ఒక క్లారిటీ ఉంటుందని అనుకుంటున్నాను. అది ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. Thank you friends, thank you for watching my video.